హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ మురుకులండి. మురుకుల్ని ఈ విధంగా చేసుకుంటే చాలా క్రిప్సీగా గుల్లగా వస్తాయి. నేను చెప్పిన విధంగా చేస్తే. దీనికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని ఇందులో నేను 1.5 కేజీ బియ్యం వేసుకున్నానండి. బియ్యం అనేవి బాండట్లో వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ కేజీ 1.5 కేజీ బియ్యానికి ఒక హాఫ్ కేజీ మినపప్పు వేసుకోండి. మినపప్పు కూడా ఈ విధంగా దోరగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మరి ఇది కూడా అదే ప్లేట్లో పోసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చూడండి, హాఫ్ కప్పు సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం తెల్ల సగ్గుబియ్యం అయినా పర్లేదు, నార్మల్ సిలికాన్ సగ్గుబియ్యం ఉంటాయి కదా అదైనా పర్లేదు. ఇలా వేసుకొని ఇవి కొంచెం పొంగుతాయండి, లైట్గా పొంగుతాయి. ఇలాగ ఫ్రై చేసుకోవాలి, చిటపట్లాడతాయి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసుకొని మనం ప్లేట్లోకి పోసుకోవాలన్నమాట. ఇవి చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత పళ్ళెంలో పోసేసుకోవాలి. ఇవి కూడా పోసుకున్నప్పుడు మళ్ళీ మనం పుట్నాల పప్పు వేసుకోవాలండి. చూడండి, 1 బౌల్ పుట్నాల పప్పు. పుట్నాల పప్పు వేసుకొని అవి కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మంట అనేది రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా తీసి పళ్ళెంలో పోసుకోవాలి మనం. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మనం మురుకుల్లో వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి మొత్తం ఒకసారి బాగా మొత్తం బియ్యము ఇవన్నీ మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లారనియాలి. చల్లారిన తర్వాత మనం పిండి మిషన్కి వెళ్ళి పిండి ఆడించుకోవాలండి. మెత్తగా పిండి ఆడిస్తే సరిపోతుంది. మనం మురుకులు పిండి రెడీ అయిపోద్దండి. మురుకులకి ఈ విధంగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా, మేమైతే ఈ పద్ధతిలో చేస్తామండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఈ పిండి ఆడించుకొని మనం ఒక ప్లేట్లో ఒక డేస్లోకి పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వాము కూడా చేతులు నలిపి ఇలా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, నువ్వులు వేసుకోవాలండి, తెల్లవి వేసుకొని బటర్ అనేది కరగబెట్టి వేసుకున్నాము.
కొద్దిగా వేడి వేడి ఆయిల్ కూడా వేసుకోండి, ఒక 2-3 టేబుల్ స్పూన్లు. ఇప్పుడు కారానికి 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సోడా ఉప్పు అండి, సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకున్నామండి. ఇంగువ వేసుకుంటే మన మురుకుల్లోకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్టు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంగువ పాలు కూడా పోస్తారండి. ఆ పొడి అనేది మనం డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, లేదంటే వాటర్లో కలిపైనా పోసుకోవచ్చు. ఇలాగ మొత్తం మసాలాలన్నీ పిండికి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మంచి సువాసన వస్తుందండి, ఎందుకంటే అన్నీ వేసి కలుపుతాం కదా, మనం మిక్సీ పట్టాం కాబట్టి, పిండి ఆడించుకొని వచ్చాం కాబట్టి చాలా వాసనగా టేస్టీగా ఉంటుంది. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పాలు కలుపుకోవాలండి. ఈ పచ్చి పాలైనా పర్లేదు, కాసి చల్లార్చిన పాలైనా పర్లేదు. పచ్చి పాలు పోసుకున్నాను నేను ఇక్కడ. పోసుకుంటూ కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలి. ఒక కొద్ది కలుపుకున్నానండి. ఒక 250 గ్రామ్స్ పాలు పోసుకున్నాను. 50 గ్రామ్స్ పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మామూలు వాటరు, నార్మల్ టెంపరేచర్లో ఉండే వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్ డోలా తయారు చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. మీరు కూడా సంక్రాంతికి ఈ విధంగానే చేశారండి మురుకులు అనేది. మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. ఎప్పుడు చేసినా మేము ఈ విధంగా చేస్తామండి. చూడండి, ఈ విధంగా మొత్తం పిండి కలిపేసుకున్నాము. ఇలా విధంగా మొత్తం రావాలండి, సాఫ్ట్ డోలా రావాలి పిండి అనేది. చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం మురుకులు వేసుకునే ఉంటుంది కదండి మిషన్ అనేది, ఇది ప్లేట్ అయితే ఇది తీసుకుంటున్నాను. ఇదైనా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ అయినా తీసుకోవచ్చు అండి. ఏ ప్లేట్ కావాలంటే మనకి ఆ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ప్లేట్ పెట్టుకొని ఇలాగ ఆయిల్ పోసేసుకున్న తర్వాత ఇలా చూడండి, ఇలాగ పొడవుగా ముద్దగా చేసుకొని కొద్ది కొద్దిగా మనం ఆ గొట్టంలోకి వేసేసుకోవాలి. దానికి సరిపడా నిండా వేసేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం కదండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు మనం ఈ మురుకుల్ని వేసుకోవాలి. చిన్న చిన్నవి రౌండ్గానే చేసి వేసుకోవచ్చు, లేదా ఇలా ఒకటిగా పెద్దదిగా చేసుకొని అయినా వేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ మురుకులు అనేవి. ఈ మోడల్లో మన ఈ డిజైన్ ఉంటుంది కదండి, ఈ డిజైన్లో చేస్తే లోపల గుల్లగా చాలా క్రిప్సీగా చాలా బాగా వస్తాయండి మురుకులు అనేవి. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటున్నాము.
మీడియం ఫ్లేమ్ మీద బాగా టూ సైడ్స్ బాగా కాలనివ్వాలండి. ఇలా కాలిన తర్వాత మనకి ఆయిల్ అనేది బబుల్స్ రావటం ఆగిపోతుంది. ఆ టైంలో తీసేసి ఆయిల్ అనేది కొంచెం పోయిన తర్వాత మనం తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా అన్నీ చేసుకోవాలి. అన్నీ చేసుకొని ఇలాగ ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన మురుకులు రెసిపీ రెడీ అయిపోయింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతుండండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel friends.